మహర్షుల ద్వాపర యుగంలో యదుకుల స్వామిని కీర్తించినటువంటి వేదవ్యాస మహర్షుల కలియుగంలో ప్రత్యక్ష పరమేశ్వరుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పైన ముప్పై రెండు వేల సంకీర్తనలను అలవోకగా గానం చేసినటువంటి పద కవితకు ఆద్యుడు, ఆరాధ్యుడు, అనవద్యుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు వారు. పంతొమ్మిదవ వర్ధంతి వేడుకల్లో ఆ మహనీయుడి యొక్క దివ్య వైభవాన్ని మనం సంకీర్తన గోష్ఠి మాధ్యమంగా స్మరణ చేస్తూ అంజలి ఘటిస్తూ ఉన్నాం. ఆడిన మాటల్లా అమృత కావ్యముగా, పాడిన పాటల్లా పరమగానముగా ప్రవర్తిల్లింది. అటువంటి గురూపదేశం ఆయనకి లభించింది. ద్రాక్ష రసంబు కన్నా, మధుధారల కన్నా, సుధారసంబుతో అక్షయమైన చంద్రకళ కన్నా మహామధురములైన ప్రత్యక్ష రసస్రవంతులకు తావలమైనవి అన్నమయ్య ప్రత్యక్షర భక్తిభావ సమహత్వము, దానికి అంజలించదము. కేవలం మాధుర్యమే కాదు, సమస్త వేదములు అందులో ఉన్నాయి. అందుకే వేదవేద్యుడైనటువంటి వెంకటాచలపతి యొక్క వైభవం అంతా అందులో ఇమిడి ఉన్నది. ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువుకి ప్రత్యక్షంగా పది అవతారములు ఉన్నాయో అలాగా ఆయన సంకీర్తనకు కూడా పది లక్షణాలు ఉన్నాయి అని చెప్పి చిన్నన్న మనకు ప్రబోధించారు. శృతులై, శాస్త్రములై, పురాణ కథలై, సుజ్ఞాన సారంబులై, యతి లోకాగమ వీధులై, విపుల శాస్త్రార్థంబులై, కృతులై, వెంకటశైల వల్లభుల అతిక్రీడా రహస్యంబులై, నుతులై, తాడులపాక అన్నయ్య వచో నూతన క్రియలు చెన్నగున్ అని చెప్పి స్వామివారి యొక్క సమస్త విలాసాలను శృంగార అధ్యాత్మ భావాలతో లోకానికి తెలుగు వేదంగా అనుగ్రహించినటువంటి మహనీయుడు. అటువంటి దేవదేవుడు ఆయనైతే ఆయన ఆలయ కవి అన్నమాచార్యుల వారు. మరి ఆయనకు అద్భుతమైనటువంటి విశిష్టాద్వైత వేదాంత ప్రబోధం చేసినటువంటి వారు ఆదివన్ శఠగోపయతీంద్రుడు. అహోబల క్షేత్రంలో ఆయన దిద్దుకున్న అక్షరములే అన్నమాచార్యుల వారి వెంట అంత సారస్వతం అది లోకానికి అనుగ్రహింపబడింది. దాదాపు రెండు వందల సంవత్సరాల సారస్వత సమారాధన జరిగింది. ఎక్కడైనా కవి కుటుంబాలు ఉంటాయి, రాజకుటుంబాలు ఉంటాయి. అలాగే వాగ్గేయకార కుటుంబము అని అంటే తాళ్లపాక అన్నమాచార్యుల వారి. ఆ మహనీయుని యొక్క స్మరణ మనం చేస్తూ ఉన్నాం. వెంకటపతికి అసలు ప్రథమ ఆరాధనీయుడు ఎవరు అని అంటే మనకు వెంకటాచల మహాత్మ్యం ప్రబోధిస్తుంది. శ్రీనివాస కళ్యాణం జరిగినప్పుడు మరి బ్రహ్మాదులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు అందరికీ ఒక సందేహం వచ్చింది.
పెద్దవారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే కదా, మరి ప్రథమ భోజనం ఆయన చేయాలి. కానీ కళ్యాణము చేసుకున్నటువంటి వారు ముందుగా భోజనం చేయడం సంప్రదాయం కాదు. ఆయన కన్నా మరి పెద్దవారు ఎవరు? ఎవరికీ తెలియక ఆయన్నే అడిగారు. ఈ యుగంలో వెంకటేశ్వర స్వామిగా నేను ప్రత్యక్ష దైవాన్ని, అంతకుముందు ద్వాపరంలో కృష్ణుణ్ణి, త్రేతలో రఘుకుల స్వామిని, కానీ నరసింహస్వామిగా కృతయుగంలో ఉన్నాను. ఆయన్ని పిలవండి అని అంటే అప్పుడు ఆ మహనీయుణ్ణి ఆహ్వానించారు. ఆయన ప్రథమ భోజనం తిన్నారు, దర్శించారు తాళపాక అన్నమాచార్యులు వారు. ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే, చెంగటనే చూడరో లక్ష్మీ నారసింహుడు అని చెప్పి. అటువంటి లక్ష్మీ నారసింహుని యొక్క నవనారసింహ దివ్యక్షేత్రంలో అధ్యయనం చేశారు. ఆ గురు పరంపరను అన్నమాచార్యుల వారు ఎంతో ఆదరించారు. ఘన విష్ణువు దగ్గర శంఖ చక్రాంకితములైనటువంటి అన్నమాచార్యుల వారు తరువాత తానే ఇందరి గురుడు సానబెట్టిన భోగి జ్ఞానయోగి అని చెప్పి లక్ష్మీనాథ సమారంభం అనేటువంటి సంప్రదాయాన్ని అనుసరించి వెంకటేశ్వర స్వామి వారిని ప్రథమ దైవంగా ఆయన కీర్తించిన, అసలు అష్టాక్షరి ఉపదేశించినటువంటి భగవద్ రామానుజుల్ని నడిచే దైవముగా.